హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేని మన పూర్వీకులు healthy recipe అయిన chaddannam recipe ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్పాలనుకుంటున్నాను. దీన్నే చద్దన్నం అని కూడా అంటారు. ఈ రెసిపీ తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరండి. ఈ చద్దన్నాన్ని ఫెర్మెంట్ చేసుకొని తింటే బాడీకి చాలా చలవ చేస్తుంది, అలాగే బాడీ కూల్గా కూడా ఉంటుంది. ఈ చద్దన్నం నేను చేసిన పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి. పులవకుండా, వాసన రాకుండా, మంచి రుచితో పాటు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ చద్దన్నం రెసిపీకి మ్యాక్సిమం మిగిలిపోయిన అన్నాన్ని ఫెర్మెంట్ చేస్తూ ఉంటారు. లేదు అనుకుంటే మీరు కుక్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇద్దరికి సరిపోయినంత రైస్ని తీసుకుంటున్నాను. ఈ రైస్కి తగ్గట్టుగా నేను క్వాంటిటీ చెప్తున్నానండి. దీనికి ఒక కప్పు గంజిని యాడ్ చేస్తున్నాను. మీరు అదే ప్లేస్లో గంజి బదులు వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, వేడివేడి వాటర్ని. తర్వాత 2 కప్పులు వేడివేడి పాలని యాడ్ చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా పాలు అనేది చల్లబడిపోకూడదు. ఒకవేళ చల్లారిపోతే కొంచెం వేడి చేసుకొని యాడ్ చేసుకోవాలి. వేడివేడి పాలని యాడ్ చేసుకున్నాక 2 టేబుల్ స్పూన్లు పెరుగుని ఇలా మజ్జిగలా చిలుక్కొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మీరు డైరెక్ట్గా పెరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. పెరుగు కంటే ఇలా మజ్జిగగా చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల మనకి అన్నం అనేది అదే మజ్జిగ అన్నంలాగా తయారవుతుంది. ఇదే బాడీకి కూడా చాలా చలవ చేస్తుందండి. మనం డైరెక్ట్గా పెరుగు కనుక యాడ్ చేసామనుకోండి, ఆ అన్నంలో కొంచెం తరకలు తరకలుగా ఉండిపోతుందండి. పెరుగు అనేది కొంచెం ముద్ద ముద్దగా ఉండిపోతుంది. మనకి పెరుగు కంట మజ్జిగ అనేది చాలా చలవని మీ అందరికీ తెలిసిందే కదా. మనం అన్నం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాం కదా. లాస్ట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలాగా క్యూబ్స్లా కట్ చేసుకొని మన చల్లదన్నంలోకి యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా మిడిల్లో కట్ చేసుకొని ఈ చల్లదనంలోనే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి టేస్ట్, దాని ఫ్లేవర్ అంతా కూడా బాగా ఫెర్మెంట్ అయ్యి దాని ఫ్లేవర్ అంతా కూడా అన్నానికి పడుతుంది. దీన్ని అట్లీస్ట్ ఒక 6 to 8 hours వరకు మనం ఫెర్మెంట్ చేసుకోవాలి, అంటే పక్కన పెట్టేసుకోవాలి. ఈ సమ్మర్లోని కొంచెం చల్లగా ఉన్న ప్లేస్లోనే పెట్టుకోవాలండి, అది పులవకుండా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక 8 to 10 hours తర్వాత చూపిస్తున్నాను మీకు. చూసారా ఎంత గడ్డగడ్డగా అయిందో. ఇందులో నేను లైట్గా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తాను. చూసారా మనకి ఎంత బాగా ఫెర్మెంట్ అయిందో. మనకి ఇది పెరుగన్నంలో రాలేదండి, చిక్కని మజ్జిగన్నంలో వచ్చింది. ఇలా అయితేనే మనకి చాలా చలవ చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ అనేది ఈ జనరేషన్ పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. అలాగే ఆడపిల్లలకు కూడా చాలా మంచిదండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.